హరే కృష్ణ. నా పేరు గోపాలకృష్ణ. వెంకటేశుడు మా తిరుమలేశుడు, గోవిందుడు కాదా మన ఆత్మరాముడు. శ్రీనివాసుడు మా హృదయవాసుడు, శ్రీమంతుడు కాదా మా స్థిర నివాసుడు. వెంకటేశుడు మా తిరుమలేశుడు, గోవిందుడు కాదా మన ఆత్మరాముడు. శ్రీనివాసుడు మా హృదయవాసుడు, శ్రీమంతుడు కాదా మా స్థిర నివాసుడు. ఎన్నిసార్లు మొక్కినా తనివి తీరదు, ఎన్ని జన్మలెత్తినా భక్తి చాలదు. ఎన్ని మెట్లు ఎక్కినా అలసటుండదు, ఎన్నిసార్లు చూసినా చూపు ఆగదు. నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ. జనులకు సురులకు నీవే జీవమంటివా, కొలచిన భక్తుల మనసున కొలువు ఉంటివా. నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ. గోవిందుడు అంటే చాలు మురిసిపోదువా, వెరచి చిన్నల పాపం తొలచిపోదువా. నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ. ఎంత భాగ్యమో నీ ఏడు కొండలను చూడ, జన్మధన్యము నీ నామస్మరణలో అచట. నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ. వెంకటేశుడు మా తిరుమలేశుడు, గోవిందుడు కాదా మన ఆత్మరాముడు. లాలన పాలన నీకే ఇష్టమంటివి, యశోదమ్మకు ముద్దుల కృష్ణుడైతివి. నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ. ధర్మం రక్షించుటకు రాముడైతివి, కౌసల్యమ్మకు బంగారు కుందెనైతివి. నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ. ఎంత పుణ్యమో నే నీ పేరు పెట్టి పిలువ, జన్మధన్యము నీ నామస్మరణలో మునగ. నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ. వెంకటేశుడు మా తిరుమలేశుడు, గోవిందుడు కాదా మన ఆత్మరాముడు. కలియుగమంతా నిలబడి అలసిపోయినా అలమేలు తల్లిని పాదసేవ చేయగా, బ్రహ్మాండము నీ చేతులు నిలువెంతైనా తిన్నదో లేదని వకుళమ్మ అడిగినా, ఎంత భాగ్యము నీ దర్శనంబు మాకివ్వగా, జన్మధన్యము నీ నామస్మరణలో అచట. నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ. వెంకటేశుడు మా తిరుమలేశుడు, గోవిందుడు కాదా మన ఆత్మరాముడు. శ్రీనివాసుడు మా హృదయవాసుడు, సిరిమంతుడు కాదా మా స్థిర నివాసుడు. నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ, నమో నారాయణ, నమో నారాయణ. హరే కృష్ణ.